Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మరి ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అనామిక నిజ స్వరూపం తెలుసుకొని అనామికను ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన ధాన్యలక్ష్మి, అప్పు కళ్యాణ్కి ఇద్దరికి కూడా పెళ్లి చేసిన రాజ్. నిజంగానే అసలు ఇలా జరగబోతుందా? అనామిక నిజ స్వరూపం ధాన్యలక్ష్మి అసలు ఎలా తెలుసుకుంటుంది? అనామికని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందా? మరి రాజ్ అసలు అప్పుకి కళ్యాణ్కి ఎలా పెళ్లి చేశాడు? పోనీ ఇంటి కోడలుగా చేసుకోవడానికి ధాన్యలక్ష్మి అంగీకరించిందా? అసలు సీరియల్లో ఏం జరిగిందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. కావ్యను వంక పెట్టుకుని ఎలాగైనా సరే ఇంట్లో గొడవలు సృష్టించి బయటికి వెళ్ళిపోవాలని, పుట్టింటికి కళ్యాణ్తో సహా తీసుకుని వెళ్లి ఆస్తి మొత్తాన్ని తన సొంతం చేసుకోవాలని అనుకున్నట్టుగా ప్లాన్ చేస్తుంది అనామిక. అయితే తన ప్లాన్ ప్రకారంగానే అనామిక ఇంట్లో ఏదో ఒక రోజు ఏదో ఒక గొడవ సృష్టిస్తూనే ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే ప్రతిరోజు కూడా అనామిక పద్ధతి చూసి తనకు తానే ఇలా అనుకుంటూ ఉంటుంది. అనామిక అసలు ప్రతిరోజు ఏదో ఒక విషయంలో ఇంట్లో గొడవ పెట్టుకుంటూనే ఉంది. కళ్యాణ్ అయితే అనామిక విషయంలో చాలా బాధపడుతున్నాడు. అసలు అనామిక ఎలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అనామిక మీద అయితే ధాన్యలక్ష్మికి అయితే డౌట్ వస్తుంది. ఇక్కడ జరుగుతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత ఒక రోజు అనామిక అయితే వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉంటుంది. అనామిక, ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి, అప్పులు వాళ్ళు ఇంటి మీద వచ్చి పడుతున్నారు, పోతే మీ అమ్మాయి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి అక్కడ గొడవ చేస్తామని చెప్పేసి ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు, నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, అసలు ఎప్పుడు కళ్యాణ్ని శాశ్వతంగా మన దగ్గరికి తీసుకొని వచ్చేస్తావు చెప్పేసి అనామిక వాళ్ళ తల్లి అయితే అనామికతో చెప్తూ ఉంటుంది. అమ్మ, నేను అసలు ఇక్కడ ఎంత గొడవ పెట్టినా సరే ఉమ్మడి కుటుంబం కదా, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు తప్ప పోదామని చెప్పేసి ఎవరి నోటి వెంట కూడా రావడం లేదు చెప్పేసి అనామిక అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. త్వరలోనే నేను కళ్యాణ్ తీసుకుని శాశ్వతంగా అక్కడికి వచ్చేస్తాను, మొత్తాన్ని నేను సంపాదించుకొని కళ్యాణ్ తీసుకుని శాశ్వతంగా అక్కడికి వచ్చేసిన తర్వాత వీళ్ళ గురించి నాకు అనవసరం, నేను కూడా తిరిగి మళ్ళీ ఈ ఇంటికి తీసుకురాను అని చెప్పేసి అంటూ ఫోన్లో అయితే వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇక మాటలన్నీ కూడా ధాన్యలక్ష్మి వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. కింద హాల్లో కూర్చొని ధాన్యలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు అసలు ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి కుటుంబంలో గొడవలు పెట్టాలని చూస్తున్న ఈ అనామికక నేను అసలు సపోర్ట్ చేస్తూ వచ్చింది చెప్పేసి తన గురించి తను తలుచుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అనామిక అయితే ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, అత్తయ్య, ఆ కావ్య నన్ను అసలు సుఖంగా కాపురం చేసుకోనివ్వడం లేదు. సేపు కళ్యాణ్ వెళ్ళి ఆవిడతోనే మాట్లాడుతున్నాడు. దిన మా అనామిక ఏమన్నా సరే, మా ఆవిడ ఏమన్నా సరే మీరు బాధపడవద్దు, ఏమీ పట్టించుకోవద్దు అంటూ తను బాధపడుతుంటే ఓదారుస్తున్నాడు తప్ప భార్య నన్ను అసలు ఏమీ పట్టించుకోవడం లేదు కళ్యాణ్. అలా అనామిక అయితే ధాన్యలక్ష్మి ముందు నటించేస్తూ ఉంటే ఆ మాటల కోపం వచ్చిన ధాన్యలక్ష్మి అయితే అనామిక చెంప పగలగొడుతుంది. ఎందుకు అసలు నా ముందు అలా నటిస్తున్నావు? ప్రతిరోజు కావ్యని అడ్డ పెట్టుకుని ఇంట్లో ఏదో ఒక గొడవ నువ్వే కావాలని సృష్టిస్తున్నావు. అసలు కళ్యాణి పెళ్లి చేసుకుని కాపురం చేయాలి అనుకుంటున్నావా, లేకపోతే విడాకులు తీసుకుని శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావా అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి అయితే అనామికకు ఒక్కసారిగా షాక్ ఇస్తుంది.
అదేంటత్తయ్య, ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసి సడన్ గా మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఈ రోజులు నువ్వు అసలు కళ్యాణ్ మనసు చూసి ప్రేమించావు, అలానే తను రాసిన కవితలను చూసి ప్రేమించావు అనుకున్నాను. ఇన్ని రోజులు నేను అదే భ్రమలో ఉన్నాను. నువ్వు మాత్రం కేవలం ఆస్తి కోసమే కళ్యాణ్ ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి ధనలక్ష్మి అనగానే ఇక మాటలు విని రాజ్ అక్కడికొచ్చి, అవును పిన్ని, నువ్వు చెప్పింది కరెక్టే. కావ్య మీద ప్రతిరోజు నింద వేయడానికి కూర్చుంది. అసలు కావ్య కళావతి వీళ్ళ పెళ్లి జరగాలని ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుందో తెలుసా పిన్ని? రోజు మొక్క ఎండిపోతుందేమో అని చెప్పేసి కళ్యాణ్ దాన్ని మార్చడానికి బయటకు వచ్చాడు. పాడైపోయిన మొక్కను తీసి మంచి మొక్క పెడదాము అని అక్కడికి వచ్చాడు. కానీ ఇంతలో కళావతి అయితే ఆ పాడైపోయిన మొక్కను తీసేసి తనే మంచి మొక్క పెట్టింది. బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేని కవి గారు, కొడుకు బాధపడుతుంటే తల్లి ఎలా తట్టుకోగలదు? నేను కూడా అలానే బాధపడితే నేను కూడా చూస్తూ ఊరుకోలేను. నేను ఆ మొక్కను మార్చాను. మీరు ప్రేమించిన అమ్మాయితో కలిసి సంతోషంగా సుఖంగా ఉండాలి. రోజు వీళ్ళ పెళ్లి జరగడానికి మొదటి మెట్టు కావ్య కారణంగానే జరిగింది. అంతేకాదు, పెళ్లికి ముందు 2 కోట్ల అప్పు తీరిస్తేనే కానీ కానీ కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయమని చెప్పేసి సేఠ్జీ వచ్చి అడ్డుపడితే ఆ అప్పు తీరేలాగా నా ద్వారానే చేయించింది కళావతి. అంటే కావ్య మీద ఎన్నో నిందలు వేసింది. ఉమ్మడి కుటుంబంలో ఎన్నో భావోద్వేగాలు వచ్చినా సరే సర్దుకుపోయి బ్రతకాలి మనస్తత్వం కళావతిలో ఉంది కాబట్టి ఎదురు తిరిగి మాట్లాడలేదు. నాన్న వాళ్ళు చేసిన అప్పుని నా భర్త చేత నేనే తీర్పించాను కదా అని చెప్పేసి తిరిగి కళావతి ఈ అనామికను ప్రశ్నిస్తే అనామిక ఏం సమాధానం చెప్తుంది చెప్పేసి అంటూ అన్ని నిజాలు కూడా రాజు అయితే ధనలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి చాలా బాధపడుతూ ధనలక్ష్మి అయితే, నువ్వు అసలు ఇంత కుట్ర చేసి ఈ ఇంటి కోడలుగా అడుగు పెడతావని అస్సలు అనుకోలేదు. నేను చెప్పు అనామిక, ఆ రోజు మొదటి రాత్రి కూడా జరగకూడదని నువ్వే కదా కావాలని ఇలా గొడవ పెట్టావు. అవును, కావాలని చేశాను, గొడవ పెట్టాను అని చెప్పేసి సమాధానం అయితే చెప్తుంది అనామిక. ఇంత ఆస్తి పెట్టుకుని ఉమ్మడి కుటుంబంలో కలిసి బ్రతకాల్సిన అవసరం ఏముంది? అన్న చూస్తే కంపెనీకి ఎండీగా ఉన్నాడు, మరి నీకేం అర్హత ఉంది అని చెప్పేసి కళ్యాణ్ అయితే ప్రశ్నిస్తుంది అనామిక. నన్ను ప్రేమించే ముందు ఇవన్నీ కూడా నీకు తెలిసే కదా నన్ను ప్రేమించావు. కొత్తగా పెళ్ళైన తర్వాత ఇవన్నీ నీకు గుర్తొచ్చాయా? పెళ్ళైన తర్వాత ఏమి మాట్లాడినా సరే సరిపోతుంది, చెల్లుతుంది. ఇక్కడికి రమ్మన్నా వెనకాల వచ్చేస్తానని చెప్పేసి నువ్వు అనుకున్నావేమో. నీకన్నా నాకన్నా ముందు నేను నా కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. కుటుంబాన్ని వదిలి నేను అసలు ఎక్కడికి వచ్చే ప్రసక్తే లేదు. నాతో కాపురం చేసి ఈ ఇంటి కోడలిగా నా భార్యగా మంచిగా ఇక్కడుంటే ఉండు, పోతే నీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే అనామికతో. అప్పుడు చాలా కోపంగా అనామిక అయితే మీ అందరి మీద పోలీస్ కేసు పెడతానని చెప్పేసి అంటుంది. అనాలక్ష్మి మాత్రం కోపంతో అనామిక చెంప పగలగొడుతుంది. పోలీస్ కేసు పెడతావా, ఇంటి పరువు పోతుందని నేను అసలు ఆలోచిస్తున్నాను. అసలు ఇదివరకే ప్రేమించిన వాడు ఉన్నాడు కదా, వాడికి సంబంధించిన ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి చెప్పేసి అంటూ ధనలక్ష్మి అయితే అందరికీ కూడా ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. కళ్యాణ్ అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది? అవును కళ్యాణ్, నేను దాని ఫోన్లోనే చూశాను, ఇదివరకే ఇది వేరే వాడితో ఎఫ్ఐఆర్ నడిపింది అని అంటూ అనామికకి సంబంధించిన అన్ని నిజాలు కూడా ధనలక్ష్మి అయితే కళ్యాణ్తో చెప్పేస్తుంది. ఇలాంటి ఆడది ఈ ఇంట్లో ఉంటే ఈ కుటుంబ పరువు పోతుంది, చిన్న భిన్నం అవుతుంది, నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేసి అంటూ అనామికనైతే ధనలక్ష్మి అయితే బయటికి గెంటేస్తుంది. అప్పుడే రాజు అయితే ధనలక్ష్మి అయితే ఇలా అంటాడు, పిన్ని నేను చెప్తున్నానని మీరు కోపగించుకోవద్దు. కళ్యాణ్ మనసు తెలుసుకుని కళ్యాణ్ అంటే ఏంటో అర్థం చేసుకున్న అప్పునే కళ్యాణ్కి కరెక్ట్ అయిన జోడి. ఆస్తులు అంతస్తులు అవి మనకెందుకు పిన్ని, ఆత్మ అభిమానాలే మనకి ఎక్కువ, అవే మనకు కావాలి. వీళ్ళకే అవి ఎక్కువ, కుటుంబ గౌరవాన్ని వీళ్ళు ఎప్పుడు కాపాడుకుంటూనే వస్తారు.
వాళ్ళు మన మనసుకు దగ్గరై మనతో జీవితాంతం కలిసి ఉండాలి అనుకుంటే అప్పుడే మన జీవితం కూడా బాగుంటుంది. ఇప్పటికైనా ఒకసారి ఆలోచించి పిన్ని అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ధాన్యలక్ష్మికి అప్పు గురించి చెప్తూ నచ్చ చెప్తూ ఉంటాడు. వెంటనే ధాన్యలక్ష్మి అయితే కావ్య దగ్గరకు వెళ్తుంది. మా కావ్య, నిన్ను అసలు ఎన్నో మాటలు అన్నాను, ఎంతగానో ఇబ్బంది పెట్టాను, అవమానించాను, కానీ ఎప్పుడూ కూడా నువ్వు ఎదురు తిరిగి నన్ను ఒక్క మాట కూడా అనలేదు. చాలా గ్రేట్ అమ్మ కావ్య, కళ్యాణ్కి అసలు ఏం కావాలో నీకన్నా ఏం తెలియదు, నాకన్నా నీకే బాగా తెలుసు. కళ్యాణ్కి నువ్వు వదినలా కాకుండా ఒక అమ్మలాగా తన జీవితం బాగుండాలి అని చెప్పేసి ఎంతగానో కోరుకున్నావు. నీ విషయంలో మాత్రం నేనే తప్పుగా ఆలోచించాను. రాజ్, నువ్వు చెప్పింది కరెక్టే, నీ నిర్ణయం కరెక్టే, అప్పుకి కళ్యాణ్కి నువ్వే పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి అయితే తన నిర్ణయాన్ని రాజ్కి అయితే చెప్తుంది. వెంటనే రాజ్ అయితే నా నిర్ణయం కూడా అదే, నేను మాటిస్తున్నాను, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అందరి ముందు చెప్పేస్తాడు. ఆ మాటకి అందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. కానీ రుద్రాణి రాహుల్ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మోడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. అనామిక నిజ స్వరూపాన్ని ధాన్యలక్ష్మి స్వయంగా తెలుసుకోబోతుంది. అనామిక అయితే కళ్యాణ్ నుంచి విడాకులు తీసుకుని దూరంగా వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా కళ్యాణ్కి అప్పుకైతే పెళ్లి జరుగుతుంది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ నుంచి బ్రహ్మోడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.